అందరికీ నమస్కారం. సో హరిహర వీరమల్లు అనే సినిమా మనం చూసినాం. సో దాని గురించి ఒక సరదా వ్యాఖ్య చేద్దాం ఈరోజు.
ఓకే.
దానికోసం మా కన్నమ్మ కొంత నోట్స్ కూడా రాసుకుంది. సో ఇందులో సినిమా మేకింగు, దాని సక్సెస్, దానికి పెట్టిన బడ్జెట్, దాని యొక్క రిటర్న్స్, ఇది కాదు మా సబ్జెక్ట్.
హ్మ్.
మన సబ్జెక్ట్ ఏంది డిస్కషన్ అంటే హరిహర వీరమల్లులో స్పృశించిన అంశం, దాని గురించి మన ఇద్దరికి నచ్చిన అంశాలు కొన్ని ఉన్నాయి.
మెసేజింగ్. అవును.
అందులో ఏంది, స్వధర్మాన్ని ఎట్లా కాపాడుకోవాలి అన్న కాంటెక్స్ట్లో ఒక హరిహర వీరమల్లు అనే ఒక ఫిక్షనల్ క్యారెక్టర్ అట్లా బయలుదేరుతుంది.
అవును.
అట్లా జర్నీ చేస్తూ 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 ఫైనల్గా ఔరంగజేబ్ దగ్గర అతని సింహాసనంలో, నెమలి సింహాసనంలో ఉన్న ఆ కోహినూరు వజ్రం ఎట్లా తీసుకొస్తారు, ఇది ఒక కథ.
కోహినూరు వజ్రం. అవును.
కానీ దాంట్లో స్పృశించిన అంశాల గురించి నీకేమర్థమైంది నువ్వు కొంత చెప్పు పాయింట్స్ వారిగా. First I want listen.
అంటే ఇప్పుడు 'హరిహర వీరమల్లు' అనేది నిజంగా హిస్టరీలో ఆయన ఉన్నాడో లేరో గాని అలాంటి వ్యక్తి ఆ టైంలో ఎవరైతే ఆ ఔరంగజేబుని వాళ్ళని ఎదిరించి ఎవరైతే ఒక తిరుగుబాటు లాంటిది చేసిన రకరకాల వీరులు ఉన్నారు కదా!
Fiction లే,
అలా ఎవరి పేరు తీసుకోకుండా ఒక కల్పిత పాత్రను తీసుకొని చూపిచ్చారు.
దాంతో ఒక కథ చెప్పించారు. ఓకే
ఆ కల్పిత పాత్ర ఏంటి? ఎక్కడో ఒకరికి దొరుకుతాడు. ఒక ఎవరికి వేద పండితులకు అంటే అన్ని రకాల విద్యలొచ్చిన ఒక మంచి ఒక కమ్యూనిటీ ఉంటది. ఒక గ్రూపు. వాళ్ళు సనాతన సాంప్రదాయాన్ని పాటిస్తున్న కమ్యూనిటీ గుడి దగ్గర ఉంటారు. వాళ్ళకి దొరుకుతాడు. సో, వాళ్ళ దగ్గర పెరుగుతాడు అతను.
ఓకే.
సో, వాళ్ళేంటి మన పూర్వీకుల నుండి వస్తున్న మన విద్యలు అవి వేదమైతేనేమి, కళలైతేనేమి, ఇంకా మన సనాతన హిందుత్వానికి సంబంధించిన చాలా గొప్ప గొప్ప విషయాలన్నిటిని వాళ్ళు కాపాడుకుంటూ ఉంటున్న కమ్యూనిటీ. సేమ్ అదే టైంలో ఈ మొఘల్స్, తుర్కోళ్ళు, ముస్లిమ్స్ ఏదైతే ఔరంగజేబు వాళ్ళ నాన్నని జైల్లో వేయడం చూపించారు ఇందులో.
అది హిస్టరీ అందరు తెలుసుకోవాల్సింది.
ఇది అసలు చాలా మందికి ఇది తెలుసో తెలీదో చిన్నప్పటి నుండి.
సో నేను ఒక నిమిషం చెప్తా, ఆ తర్వాత మీరు చెప్పండి.
ఆ!
ఔరంగజేబు వాళ్ళ ఫాదర్ షాజహాన్.
హ్మ్.
సో షాజహాన్కి నలుగురు కొడుకులు.
ఓకే.
అందులో ఔరంగజేబుతో పాటు అంత ప్రాముఖ్యం పొందిన మరొక కొడుకు పేరు దారాషికో.
అంటే ఇప్పుడు ఔరంగజేబు ఒకరి తలని పంపించాడు అతనేనా?
దారాషికో.
అంటే అతన్ని తప్పిస్తే ఇతను
సో దారాషికో హిందూ సాంప్రదాయాన్ని, హిందూ కల్చర్ని అప్రిషియేట్ చేసినవాడు.
ఓకే.
సో సర్వమత సమానత్వాన్ని కోరుకున్నవాడు. అది మన ధర్మంలో లేదు కాబట్టి అట్లాంటి వాడిని ఉంచకూడదనే ఉద్దేశంతో అది it's yeah ముగ్గురిని చంపేశాడు ఔరంగజేబు.
సొంత అన్న తలని నరికి తండ్రికి పంపించాడు.
ముగ్గురిని చంపాడు.
అంటే మిగిలిన వాళ్ళని కూడా ఇదే ఉద్దేశంతోనే.
మిగిలిన వాళ్ళిద్దరిని కూడా చంపాడు. చంపిన తర్వాత
అంటే ఇతనంత కట్టర్ వాళ్ళు లేరు.
వాళ్ళు లేరు, అందరు ఉంటారు కదా.
అంటే వాళ్ళు కొంచెం సామరస్యంగా ఉన్నారంటవా?
ఉన్నారు ఉన్నారు.
లేదా అది కూడా హిస్టరీ తిరిగేయాలి.
తిరిగేస్తే ఇటువంటి చరిత్ర వాళ్ళకి లేదు. అంటే మనం నాకున్న సోర్సెస్ ప్రకారం
కాకపోతే సినిమాలో చూపించే అంటే ఔరంగజేబు అంత కట్టరైతే కాదు గానీ, వాళ్ళొచ్చిందే మన దేశం మీద దోపిడీ చేయడానికే.
వచ్చిండొచ్చు, బట్ ఒక ఇంట్లోనే రకరకాల వ్యక్తులు పుట్టినట్టుగా. సో మన సబ్జెక్ట్ అది కాదు, మన సబ్జెక్ట్ మ్యాటర్ ఔరంగజేబు.
అవును. అవును.
ఇప్పుడు ఔరంగజేబు వాళ్ళ తండ్రికి గురించి ఒక చిన్న కవిత సుధాంశు త్రివేది చెప్తాడు. అతను అధ్యయనం చేసి తను మరణించినప్పుడు ఒక ఉత్తరం రాశాడంట.
అవును. అవునవును.
ఆ ఉత్తరంలో ఒక చిన్న కవిత రాస్తాడంట.
ఎవరు? ఔరంగజేబు తండ్రి షాజహాన్.
అంటే ఔరంగజేబు తండ్రిని జైల్లో పెట్టిన తర్వాత రోజు ఒకే ఒక కుండ నీళ్ళు ఇచ్చేవాడంట
అంటే కామన్గానే ఎండాకాలం.
తాగడానికి మామూలుగా. సో ఎండాకాలం కదా కొడుక, ఒక ఎక్స్ట్రా 2 కుండల నీళ్ళు కావాలంటే నో చెప్పాడంట ఔరంగజేబు.
ఓకే. ఎక్కువ అవసరం అవుతాయి. హ్మ్.
నోరు మూసుకో నీకు అంతే. అప్పుడు ఆయన ఒక కవిత రాశాడు. ఆ కవిత సారాంశం ఏంది? సో తండ్రినైనా నాకు నువ్వు ఎండాకాలం పూట కూడా ఒక నీళ్ళు ఇస్తలేవు, కానీ హిందువులు ఎంత గ్రేటు, చనిపోయిన తండ్రికి కూడా తర్పణం వదులుతారా.
హ్మ్. హ్మ్. అవును. వాళ్ళు చనిపోయిన తల్లిదండ్రులకు, పూర్వీకులకు కూడా పిండదానం చేసి తర్పణం వదులుతారు.
సో జిందా బాప్ తరసాని అంటే అట్లా. సో అతని క్యారెక్టర్ ఏందనేది చెప్పేటువంటిది ఒకటి.
ప్రతి
ఇప్పుడు ఎన్ని పుస్తకాలు రాసినా ఇది ఆల్రెడీ డాక్యుమెంటెడ్ హిస్టరీ, అందుకని నో చెప్పడానికి లేదు.
అయితే సినిమా స్టార్టింగ్ నుండే ఔరంగజేబు ఒక కట్టరు ఇది అని చూపిస్తూ సొంత అన్న తలను నరికి తండ్రికి పంపించేస్తాడు. ఆ తర్వాత తండ్రిని బందీ చేసేసి జైల్లో పెడతాడు.
ఇది అయిపోయింది. సో ఇప్పుడు కథలో నీకు ముఖ్యంగా నచ్చిన అంశం ఏది?
అది చూపించి
ఒక్కొక్క నిమిషం పాటు చెప్పు.
ముఖ్యంగా నచ్చింది ఏంటంటే హిస్టరీలో ఏదైతే జరిగిందో, బుక్స్లలో ఏదైతే దాచిపెట్టిర్రో ఔరంగజేబు గురించి, ఆ బాబరు, అక్బరు వీటి గురించి మనం బుక్స్లలో చిన్నప్పటి నుండి బాబర్ ఇది చేశాడు, దండెత్తొచ్చాడు, ఇది గెలుచుకున్నాడు, అలాంటివన్నీ గొప్ప వాళ్ళుగా చూపించడం.
వాళ్ళని గొప్ప వాళ్ళుగా ఇక్కడున్న సెక్యులరిస్టులు ఇప్పటికీ వాళ్ళు మన దేశానికి వచ్చారు, మన దేశంలో ఉండిపోయారు కాబట్టి వాళ్ళు మన దేశస్తులు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అసలు వాళ్ళ డిఎన్ఏ మన డిఎన్ఏ ఒక్కటి కాదు, వాళ్ళది మంగోల్ అండ్ ఉజ్బెక్.
ఇంకొకటి ఏంటి, అసలు ఒకటి కాదు, వాళ్ళ ఉద్దేశం వేరు పూర్తిగా. ఇంకొకటి వచ్చేసి ఇక్కడున్న ఇక్కడున్న హిందుత్వానికి సంబంధించిన చాలా రకాల గుళ్ళను వాళ్ళు కట్టించినట్టు, వాళ్ళు కూడా మన హిందుత్వానికి రకరకాల పన్నుల్ని ఎత్తివేసినట్టు, అక్బర్ ఎత్తివేసినట్టు, మిగిలిన ముస్లిం రాజులు
అట్లా దానికి ఒక చిన్న చర్చ ఉంది. ఎవరైనా విజ్ఞత ఉన్న వాళ్ళు ఊరికే ఆవేశపడకుండా, ఇప్పుడు ఒక ధర్మానికి సంబంధించిన ఒక ప్రముఖ దేవాలయాన్ని ధ్వంసం చేసి ఒక 10 దేవాలయాలు కట్టించినంత మాత్రం అది గొప్పేమి కాదు.
ఉమ్, అవును,
సో ఇప్పుడు అట్లనే ఏదో ఒక ధర్మానికి సంబంధించిన ఒక ప్రసిద్ధ దేవాలయాన్ని ఇంకొక మతం వాళ్ళు కూలగొట్టి చాలా ఊళ్ళలో 10 దేవాలయాలు కట్టుకొని ఇస్తే అటు ఎట్లా కుదురుతుంది?
కుదరదు కదా.
అంటే ఇప్పుడు నువ్వు కొడుకుని
ఇప్పుడు నువ్వు సొంత తల్లిదండ్రులు చంపి నీకు మిగిలిన అద్దెకు ఎంతమంది తల్లిదండ్రులు చేసినా అది సొంత తల్లిదండ్రులు వేరుంటుంది.
తెస్తే ఏం లాభం? సో అందుకని అర్థం చేసుకోవాలి. ఊరికే ఆవేశపడి సెక్యులరిజం ముసుగు లోపట మన చరిత్రని మన సాంప్రదాయాల్ని మూసేయడానికి వీల్లేదు,
సో మన బుక్స్లలో, మన ఎడ్యుకేషన్ సిస్టంలో ఇవేవి మనకు చూపించలేదు.
చూపించలేదు. అవును,
శివాజీ ఎంత గొప్పవారు, నెక్స్ట్ మన రాణా సాంగ, రాణా ప్రతాప్, మహారాణి లక్ష్మీబాయి, లేదంటే రాణి రుద్రమదేవి, ఇంకా గొప్ప గొప్ప వీరులు ఉన్నారు ఆ టైంలో.
రాణా సాంగా, రాణా ప్రతాప్. అవును.
వాళ్ళందరూ ఎంత గొప్పోళ్ళు, ఏం చేసిర్రు, ఇటు జవహర్లాల్ నెహ్రూ, గాంధీజీ ఏం చేసిర్రు, పటేల్, సుభాష్ చంద్రబోస్ ఏం చేసారు, బుక్స్లలో రాయలేదు.
అయితే మనం సబ్జెక్ట్ నుంచి బయటకు వస్తున్నాం. ఒక మాట, హరిహర వీరమల్లులో ఉన్న సినిమా పాయింట్ చర్చించు, మనం హిస్టరీ తర్వాత మాట్లాడదాం.
హరిహర వీరమల్లు సినిమాలో నాకు ఫస్ట్ పాయింట్ నచ్చింది ఏంటంటే హరిహర అని రెండు పేర్లు కలిపి పెట్టిండ్రు. ఎందుకు అంటే ఇప్పుడు చాలా అంటే మిగిలిన మతాలను కాసేపు పక్కన పెడితే హిందుత్వంలో ఉన్న కులాలు రకరకాల శైవులు అని, వైష్ణవులు అని, కొందరు శివుడు దేవుడే కాదు తమో ప్రధానం అని వాదించే కొందరు మఠాధిపతులు, పీఠాధిపతులు ఉన్నారు. వాళ్ళ పేర్లు భవిష్యత్తులో చెప్దాం, ఇప్పుడు అవసరం లేదు. సో అట్లనే విష్ణు మాత్రమే దేవుడని, లేదంటే శివుడే దేవుడని, అంటే వైష్ణవ తత్వాన్ని అసహిస్తున్న వాళ్ళు లేదా శివతత్వాన్ని అసహిస్తూ అసలు ఆ దేవుళ్ళు ఎక్కడ గొడవ పడ్డట్టు లేదు. కానీ ఆ దేవుడి పేట ఈ భక్తులు గొడవ పెట్టుకునే మైండ్ సెట్లో చాలా మంది తయారవుతున్నారు.
అవును అవును అవును
అవేవి లేకుండా హరిహర అంటే ఇద్దరు శివకేశవుల పేరు కలిపి పెట్టారు.
అవును అవును అవును.
వీరమల్లు అంటే ఒక వీరుడు మన ధర్మాన్ని కాపాడడానికి.
సో ఓవరాల్గా ఏం చూపిస్తారంటే ఒక బలమైన వ్యక్తి అనుకుంటే ధర్మం కోసం పాటుపడితే తన కోసం సహాయం చేసే వాళ్ళు ఉంటారు.
అవును, అది నాకు నచ్చింది.
ఆ, ఆ.
ఇంకొకటి హిస్టరీలో ఏదైతే మనం బుక్స్లో ఇప్పటివరకు చూడలేదో అలాంటిది అందులో మ్యాక్సిమం చూపించడానికి ప్రయత్నం చేసిరు.
అది చెప్పుకున్నాను ఆమె.
ఎగ్జాంపుల్ ఏంటిది? పన్నులు, విగ్రహారాధన చేసేటోళ్ళకు పన్నులు.
అదే ఇప్పుడు దాంట్లో మళ్ళా ఒకానొక సాంప్రదాయం ఏం చెప్తుంది, మేము వచ్చి పరిపాలిస్తున్నాం, అన్య మతస్థులు అంటే అప్పుడున్న హిందువులు కానీ మిగతా వాళ్ళు ఎవరైనా సరే మేము మా రాజ్యాన్ని మేము ఉండనిస్తున్నాం కాబట్టి మాకు పన్ను కట్టాలి.
ఉమ్,
సో జిజియా పన్ను.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో సినిమాలో ఒక సన్నివేశం ఉంటుంది, చాలా ఎక్సలెంట్ కొరియోగ్రాఫ్ చేశాడు. అది పవన్ కళ్యాణే రాశాడంట, అతని ఇంట్రెస్ట్ ఉండి తీశాడు.
ఉమ్, ఉమ్.
అదొక్కటే చాలా గొప్పగా ఉంటుంది.
అంటే ఒక హిందువు వ్యతిరేకిస్తే ఒక పాప చెప్పినప్పుడు ఆ మిగిలిన అందరూ వ్యతిరేకిస్తారు.
ఆ తర్వాత మనం ముందు అక్కడికి వెళ్దాం, అది నువ్వు చెప్దు.
అవును.
అంటే ఒక ఔరంగజేబ్ సామ్రాజ్యంలోకి ఎంటర్ అయ్యే కంటే ముందు బుర్హాన్పూర్ దగ్గర ఎక్కడో ఒక గేట్ ఉంటుంది, సమ్ గేట్, దాని పేరు నేను మర్చిపోయినా.
ఉమ్.
ఆ గేట్ దగ్గర ఆ
అంటే ఆ రాజ్యానికి మొదట వెళ్ళే ఒక ఎంట్రీ ముఖద్వారం.
ఒక ముఖద్వారం, అంటే ఇప్పుడు టోల్ గేట్ లాగా అప్పుడు ఒక గేట్.
అవును అవును, అప్పుడు అది అవును.
సో అప్పుడేంది, హిందువులంతా కాఫీర్ అనే ప్రస్తావన వస్తుంది.
ఎస్, అందులో క్లియర్గా ఒక డైలాగ్ చెప్పించారు.
ఇప్పుడు చాలామంది కాఫీర్ అంటే
అసలు కాఫీర్లు కాఫీర్లు అటు వెళ్ళండి ఒక లైన్లో రండి అంటారు. అసలు కాఫీర్లు అంటే ఏంటిది అని అంటే ఎవరైతే విగ్రహారాధన చేస్తున్నారో వాళ్ళు కాఫీర్లని క్లియర్గా చెప్పిండు.
విగ్రహారాధన చేసేవాళ్ళు
అది మన హిందువులకు చాలా మందికి తెలియనే తెలియదు.
అంతే, తెలియదు
అంటే ఎవరి దృష్టిలో ముస్లిం, వేరే మతస్థుల దృష్టిలో మనం కాఫీర్లం.
అవును, అంటే ఇస్లాం దృష్టిలో కాఫీర్ అంటారు,
అంతే కదా. అంటే మనకి బతికే రైటే లేదు ముఖ్యంగా చెప్పుకోవాలి.
వాళ్ళ దృష్టిలో, వాళ్ళ బుక్కుల్లో రాసింది అది.
ఉంది అది మనం
ఇంకొకటి క్రైస్తవుల దృష్టిలో అవిశ్వాసులు, ఇస్లాం దృష్టిలో కాఫీర్లు అంటే అది క్లియర్గా చూపించారు,
అంతే అంతే అంతే. సో కాఫీర్ల మీద ప్రకటించిన యుద్ధమే జిహాద్ అట్లా చెప్తారు.
చెప్పారు. ఇంకొకటి ఆ ఎంట్రీ అయ్యే ముందు మనకు సంబంధించిన రుద్రాక్ష కానీ, దేవుడి చిన్న చిన్న ప్రతిమలు కానీ, ఇంకొకటి సంగీతానికి సంబంధించిన అన్ని ఏ ఇన్స్ట్రుమెంట్ ఉన్నా అవన్నీ మొత్తం తెంపేయడము,
ఏ ఇన్స్ట్రుమెంటేషన్ అయినా
పగలగొట్టేశారు.
పలగొట్టేస్తారు
సంగీతాన్ని ఎంకరేజ్ చేసేటోళ్ళు సంగీత వాయిద్యాలు అవన్నీ ఉంటాయి కదా, అవి తయారు చేసే వాళ్ళని అక్కడ మొత్తం కట్టేసి వేలాడదీసారు.
చాలా దారుణంగా.
అంటే వాళ్ళు సంగీతానికి వ్యతిరేకులు.
ఆ సన్నివేశం చాలా బాగా చూపించారు బేట. ఆ ఒక్క ఎపిసోడ్ ఉంటుంది, అందులో Pawan kalyan క్యారెక్టర్ వీరమల్లు కూడా తల వంచుకొని ఉంటాడు. కానీ ఎప్పుడైతే ఒక కుటుంబాన్ని ఆ గర్భాన్ని తంతరో అప్పుడు ఏదేమైనా తిరుగుబాటు చేయాలి, ప్రాణం పోయినా సరే.
ఎస్, అవును. అంటే ఒక గర్భవతి, నిండు గర్భవతి మీద వాళ్ళు దాడి చేయబోయినప్పుడు అప్పుడు ఇంక ఊరుకోడు. అయితే ఆ పాప ఉంది కదా ఒక ఆమె, ఆ చిన్న స్ఫటికలింగంకి రోజు విధిపూర్వకంగా పూజ చేసుకోవాలని ఆమె ఒక డైలాగ్ చెప్తుంది.
అవును అవును
అది హిందుత్వంలో ఉన్న నేనైనా నాలాంటి వాళ్ళు చాలామంది మాట్లాడతారు. రాధా మనోహర్ దాస్ గారు గురుజీ అయినా ఇంక ఇలాంటి హిందుత్వంలో ఉన్న చాలామంది ఉన్నారు, వాళ్ళ పేర్లు చాలా లిస్ట్ ఉంది. వాళ్ళు ఏం చెప్తారంటే ధర్మం అంటే భజనలు చేయడం కాదు, కొబ్బరికాయలు కొట్టడమే అది మాత్రమే కాదు. అంటే భజనలు చేయాలి, కొబ్బరికాయలు కొట్టాలి, పూజలు చేయాలి, కానీ అదొక్కటే కాదు,
అది భక్తి ఉద్యమానికి సంబంధించిన ధర్మం అంటే మన బౌండరీస్ని మనం రక్షించుకోవడం, మన కర్తవ్యాన్ని మనం పాటించడం.
నిలబడు.
వ్యవసాయదారుడైతే వ్యవసాయ ధర్మం అతను పాటిస్తాడు,
ఇప్పుడు ధర్మం, ఇప్పుడు Pawan kalyan ఏం చేశాడు అంటే హీరో హరిహర వీరమల్లు ఏం చేశాడు, ఆ నిండు గర్భిణిని వాళ్ళు ఇబ్బంది పెడుతున్నప్పుడు ఎదుర్కొన్నాడు, అలా నిలబడడం, అన్యాయానికి అధర్మానికి ఎదురుగా నిలబడి ఫైట్ చేసి ధర్మాన్ని నిలబెట్టడం, అది ధర్మం గురించి అని చెప్పారు.
ఎదుర్కొంటాడు. అప్పుడు ఆ అమ్మాయి ఎప్పుడైతే అందరిని ఒక మాటతో రెచ్చగొడుతుందో, అంటే ఇన్స్పైర్ చేస్తుంది, రెచ్చగొట్టడం కాదు, రెచ్చగొట్టడం అంటే మూర్ఖత్వం, స్ఫూర్తి పొంది అరే ఇట్లా మీరు ఊరికే నిలబడి చూస్తున్నారు, భయపడుతున్నారు, భయపడకండి అంటే అప్పుడు అందరు కలిసి దాడి చేస్తే
అవును అవును, ఒక్కడింతసేపు భయపడుతున్నారు.
అలాంటి మీరు అంటే ఇలా నిలబడి చూస్తే వాళ్ళు బతికున్నా చచ్చినట్టే.
ఎస్,
చచ్చినట్టు సమానం.
అవును.
అతనికి ఏమైనా అతను చనిపోయినా అతను బతికున్నట్టే.
అబ్సల్యూట్లీ.
ఇప్పుడు ఇదే మనం ఎక్కడ వర్తిస్తుందంటే,
నాకు మొత్తం సినిమాలో ఆ సన్నివేశం చాలా ప్రొఫౌండ్గా అనిపించింది.
అవును, అంటే అది ప్రాక్టికల్గా జరగడానికి ఛాన్స్ ఉంది.
జరిగింది, ఇంకా అంతకంటే దారుణంగా జరిగింటుంది నాకు తెలిసి.
ఇప్పుడు ఎగ్జాంపుల్ అక్కడక్కడ గుళ్ళ పైన కొన్ని సందర్భాల్లో మన వాళ్ళపైన దాడులు జరిగినప్పుడు, మొన్న ఒక దగ్గర ఒక ఏదో టిఫిన్ సెంటర్లోనే ఎక్కడో డబ్బులు చిల్లర ఒక అతను ఇస్లాం అతను డబ్బులు చిల్లర ఇయ్యలేదు. ఇంకా మన అంటే ఈ టిఫిన్ సెంటర్ అతను హిందూ, అతను డబ్బులు చిల్లర ఏదో ఇయ్యడంలో కొంచెం మిస్టేక్ అయి తగ్గిందో ఏదో అయిందో. అతను ఏమంటున్నాడు, వచ్చిన ముస్లిం వ్యక్తి దాని గురించి దబాయించి అడిగి ఈయన ఇచ్చేలోపు మీ రాళ్లకు పూజ చేసే నువ్వేంది నాకు చెప్పేదని అన్నాడు. అనుడితోనే అక్కడ ఉన్న టిఫిన్ సెంటర్ లోపల ఉన్నోళ్ళు బయట ఉన్నోళ్ళు మొత్తం అతను ఎంబడిపడి ఎట్లా అంటావు నువ్వు అని అందరూ ఒకటయ్యి అతను పోలీసులకు పట్టించారు.
అవును, అవాంఛిత వ్యాఖ్యలు చేయకూడదు. అవును, రిలీజియన్ అనేది నీ పర్సనల్ బై, సమాజానికి రుద్దకూడదు. నువ్వు ఏదన్నా పాటించుకో, కానీ మన దృష్టి మన ధర్మం ఏం చెప్తుంది, నీవు బాగుండు, నువ్వు పని చేయి.
ఎగ్జాంపుల్ హిందువులు ఎవరి మీద రుద్దరు.
అసలు లేదు, ఓన్లీ
ఇప్పుడు వరలక్ష్మి వ్రతం నేను చేసుకోవాలి నచ్చితే, కానీ మిగిలిన చెయ్యి చెయ్యి చే
చేయని వాళ్ళు దొంగలు, అట్లాంటి వాళ్ళని చంపేయాలని చెప్పడం అంత కరెక్ట్.
అది రోగం,
అసలు
అది
మానసిక రోగం వాళ్ళది
ఉన్మాదం, ఉన్మాదం ఒక మనస్తత్వం.
ఉన్మాద స్థితి.
అసలు
తర్వాత ఇది అయిపోయింది. ఈ ఎపిసోడ్ తప్పకుండా చూడండి, సినిమాలో చాలా ప్రొఫౌండ్.
సినిమా.
అంటే ఇప్పుడు మనం కొందరు ఏం చెప్తున్నారు, సనాతన ధర్మాన్ని ప్రోత్సహించే విధంగా హిందూ ధర్మానికి సంబంధించిన విషయాలు చెప్పారంటే ఇక్కడ చాలా ఎఫెక్టివ్గా చెప్పారు.
ఇంకోటి ఔరంగజేబు ఎంత క్రూరుడు అనేది చూపించారు.
ఇంకొకటి అది ఓకే. ఇంకొక అంశం
అంటే వాళ్ళ ఫ్యామిలీ విషయం.
నేను ఒక అంశం చెప్పనా?
చెప్పమ్మా.
అయితే సీన్‌లో సంథింగ్ ఏదో జరిగినప్పుడు వీరమల్లు అందరినీ కాపాడినప్పుడు ముస్లింలు కూడా ఒక ప్లేస్‌లో అందరూ ఆకలితో అలమటిస్తారు. అక్కడ కూడా వీరమల్లు అందరికీ భోజనం పెడతారు.
అంటే హిందూ ధర్మము మతంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళని ప్రేమిస్తారు, లేదా వాళ్ళకి కావాల్సింది చూస్తారు.
అంటే ఇతని ప్రయాణంలో
అంటే జస్ట్ అన్యమతస్తులు కాబట్టి వదిలేసిపోలే.
వెళ్తున్నప్పుడు ఒక దగ్గర ఒక చిన్న ఊరులాగా ఉంటుంది, అదంతా ముస్లిమ్సే ఉంటారు. అక్కడ దర్గా మసీదు ఉంటుంది.
అబ్సల్యూట్లీ. అవును,
బట్ వాళ్ళకు కూడా అతను ఆకలి తీర్చి అతను మతం చూడడు, మానవత్వం చూస్తాడు.
అతను అందులో ఒక డైలాగ్ ఉంటుంది కదా, వర్షానికి మతం ఉండదు అని చెప్తాడు.
అవును. అవును.
అది బాగుంది.
అక్కడ
అంటే మన కోర్ ఆఫ్ sanatana dharma is that.
అట్లాంటిది ఉంది. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు అడవిలో ఉన్నప్పుడు అడవి జంతువులు వీళ్ళ మీద దాడికి వచ్చినప్పుడు అతను ఒక శాంతియుతమైన పద్ధతిలో వాటిని పంపించినట్టుగా అలాంటి సాధ్యమని చూపించారు కొందరు.
అంటే నా వల్ల రమణ మహర్షి చేశాడు అది. ఎవరు వాళ్ళకి వాళ్ళ జీవితంలో ఒక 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 క్రూర జంతువు వచ్చినప్పుడు నేను నీకు హాని చేయను, సరే అది ఆకలితో వచ్చి చంపేస్తే అది వేరే సంగతి, అదర్వైజ్ ఉత్తుత్తగా ఏ ప్రాణి ఎవరిని హింసించదు.
రమణ మహర్షి, బుద్ధిస్టులు కొందరు.
ఒకవేళ అంటాడు కదా, అందులో డైలాగ్ ఉంటుంది, మనిషి ఒక్కడేరా బాబా, అవసరం ఉందా లేకున్నా పక్కవాడిని చంపేది, ఏ జంతువు ఆకలి అయితే చంపుతుంది, భయం వేస్తే చంపుతుంది.
అవును. ఇంకొకటి ఇది కూడా చెప్పాడు, మనం దాని ప్లేస్లోకి వచ్చి దాన్ని మనం కొట్టడం, చంపడం చేయడం అది తప్పు కదా అనేది.
కరెక్ట్, అవును అవును,
అంటే ఇక్కడ ప్రకృతికి సంబంధించి పవన్ కళ్యాణ్ డైలాగులు ఇచ్చిండు కొన్ని.
చాలా
అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ ఉద్దేశం నాకు ఏం కనబడిందంటే, అంటే ఒకప్పుడున్న పవన్ కళ్యాణ్ ఇప్పుడున్న పవన్ కళ్యాణ్ కొంచెం వేరు. ఒకప్పుడున్న పవన్ కళ్యాణ్ కొంత సెక్యులర్ మైండ్ ఉండేనేమో ఈ మధ్యకాలంలో రాజకీయాలకు రాకముందు కొంత కమ్యూనిజం భావాలు కనబడ్డట్టు అనిపించింది.
ప్రాబబుల్, యా యా,
బట్ నేను ఒకప్పుడు ఇంత కట్టరిందిగా లేను. మన ధర్మం మనది ఓకే, మిగిలిన అందరూ మనుషులనే చూసేదాన్ని. బట్ కొన్ని ఇన్సిడెంట్ల తర్వాత నేను కూడా కళ్ళు తెరుచుకున్నా.
అయితే
అట్లే పవన్ కళ్యాణ్ విషయంలో కూడా పూర్తి సినిమాతో ఏం చూపించిండంటే హిందువులు నిద్ర లేవాల్సిన అవసరం ఉంది, లేదంటే హిందువులందరూ ఒక్కటవ్వాల్సిన అవసరం ఉంది, ఇది హిందూ దేశము, మిగిలిన వాళ్ళ దాడుల నుండి మనం జాగ్రత్తగా ఉండడానికి సినిమాలో ముఖ్యమైన విషయాలు చూపించారు.
అవును.
అయితే పప్ప, ఎక్కడైతే ఫారెస్ట్‌లో వాళ్ళు రెస్ట్ తీసుకోవడానికి ఆగుతారో, అక్కడ యానిమల్స్ మీద వేరే ఇస్లాం మతస్థులు అటాక్ చేస్తున్నప్పుడు పవన్ కళ్యాణ్ ఏం చెప్తాడు? నీలాగా అవసరం ఉన్నా లేకున్నా కాల్చడం అనేది నాకు రాదని కూడా చెప్తాడు. అంటే నేనలా చెయ్యను.
అదే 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 మనం ఆల్రెడీ చెప్పుకున్నాం.
ఆ!
అదే అంటే మనిషే మనిషే.
అంటే అన్నెసెసరీగా ఒక దాన్ని చంపడం అనేది లేదు.
అవును.
అంటే సిద్ధాంతం బేస్ చేసుకుని ఒక వ్యక్తిని ద్వేషించడం తప్పు కదా. ఇప్పుడు ఎవరైనా తప్పు చేస్తే తల్లే కొడుతుంది అంతే.
ఎట్ the same time సినిమాలో ఓన్లీ ముస్లిమ్స్ వాళ్ళనే కాదు, సినిమా స్టార్ట్ అయినప్పుడు హిందూ రాజులు కూడా మన హిందువుల్లో కుల పిచ్చితోని మిగిలిన వాళ్ళని కులం తక్కువ చేసి కళ్ళల్లోకి చూడకుండా, కనీసం వాళ్ళు చేసిన పనికి అంటే ఇవ్వాల్సినంత ధాన్యం కూడా ఇవ్వకుండా వాళ్ళకు ఒక రకమైన ఎట్లా హింసిస్తున్నారు అనేది అండ్ అది కూడా చూపించారు క్లియర్గా.
అది కూడా చూపించాడు. అవును, అంటే అదే బ్యూటీ.
అది
మన వాళ్ళు తీసినప్పుడు అన్నింటినీ బ్యాలెన్స్ చేస్తారు.
అంతే నిజంగా ఉంది కదా, కులపిచ్చి హిందువుల్లో ఉంది, అది పోవాలి.
నిజంగా అవును, I agree I agree I agree.
మరి మనందరం హిందువులము, మన కులం ఏదైనా అది పక్కన పెట్టి అది ఒక వృత్తి వరకే, పని ఏదైనా పని వరకే, మనందరం హిందువులం అనే భావన. ఇప్పుడు ఈ హరిహర వీరమల్లు హీరో క్యారెక్టర్ కాబట్టి అతను అక్కడ కూడా ఏం చేశాడు, ఫైట్ చేసి మేమందరం కళ్ళల్లోకి చూడాలి, రాజు కళ్ళల్లోకి చూడాలి అనే ఆ సమానత్వ భావన గురించి, సమదృష్టి గురించే అతని ప్రవర్తన ఉంది అక్కడ కూడా.
ఇప్పుడు చివరగా ఇప్పుడు ఓకే, అయితే ఇప్పుడు నేను చిన్న ఒక ర్యాపిడ్ ఫైర్ లా రాంటిది.
అది రియల్ హీరో అసలు.
ఒక్కటి లాస్ట్ చెప్పాల్సింది ఏంటంటే కొన్ని సీన్లు మరీ ఏమంటారు దాన్ని,
చెప్పు. నెక్స్ట్ అక్కడికి వస్తున్నా. ఇప్పుడు నెక్స్ట్ నేను 5 ప్రశ్నలు ఇస్తా, ఓకేనా? నీ వేలు చూపి ఇట్లా 5 అంటే 5 స్టార్ రేటింగ్ అని. ఇట్లా పెడితే 1 స్టార్, ఇట్లా పెడితే 2 స్టార్. నీది నీవే, నాది నేనే.
అవును.
నేను ప్రశ్న అడిగితే చెప్పాలి.
ఓకే. ఓకే.
సో సినిమా మేకింగ్ ఇట్లా ముడిపెట్టి ఇట్లా సినిమా మేకింగ్కి ఎన్ని స్టార్స్ ఇస్తావు?
సినిమా మేకింగ్కి
అది చెప్పొద్దు.
ఓకే.
మేకింగ్
నేను 5 స్టార్స్ ఇస్తా.
జెన్యున్గా ఇవ్వాలి. అట్లా
జెన్యున్ కొన్ని నా దృష్టిలో కొన్ని సినిమాటిక్గా.
అట్లా ఉండొద్దు, ఓవరాల్గా చెప్పాలి భయ్, ఓవరాల్గా. సరే దేవ పెట్టు, అది నీ ఒపీనియన్. చలో
ఇప్పుడు ఎగ్జాంపుల్ లాస్ట్ సీను ఒక పాప, నేను ఇంతకుముందు ఒకరిది రివ్యూ చూశాను, స్కూల్లో కాలేజ్ అమ్మాయి, లాస్ట్ సీన్ చాలా బాగుంది అందరు చూడండి అని చెప్పింది.
అదే అనాలిసిస్
కొందరికి నచ్చింది.
ఒప్పుకుంటున్నా, అగ్రి. సో మళ్ళీ వ్యాఖ్య చేయొద్దు, ఇంకా మనం Conclude చేస్తున్నాం.
Okay okay.
Pawan Kalyan performance,
5% ఇవ్వచ్చు, 5 స్టార్స్.
7 5.
ఆ తర్వాత కాస్ట్యూమ్స్
కాస్ట్యూమ్స్
Costumes no, 2 2 2 2 no.
చెప్పకూడదు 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 చెప్పకూడదు, నేను పెడుతున్నా
నువ్వు 2 ఇస్తున్నావా?
నేను 2 ఇస్తా.
4 4.
4. తర్వాత background score
Background score 5.
5. ఆ తర్వాత కథ,
కథ 5.
కథకు 5.
కథ
కథ బాగుంది తీయడం.
నా
అతను అంత ఇస్తున్నాడు, నేనా
ఆ,
సనాతన ధర్మానికి సంబంధించిన విషయాలు
5 5 పాయింట్స్, 10 పాయింట్స్ ఇవ్వచ్చు.
10 పాయింట్స్.
అవును.
ఆ తర్వాత
గ్రాఫిక్స్కు
గ్రాఫిక్స్
గ్రాఫిక్స్ బాగా చేసారు.
ఏ సూపర్ అసలు.
అంటే రెండు కళ్ళు సరిపోవని చెప్తున్నా అట్లా.
అవును.
అది
అంటే అక్కడ చుక్క వస్తుంటే అల్ల కూడా Pawan kalyan కనబడడం.
<laughs> అది. ఆ తర్వాత లాస్ట్, ఇలాంటి సినిమాలు ఇంకా రావాలని కోరుకుంటున్నాం.
వాటర్ నీట్. ఆ, ఖచ్చితంగా.
చాలా రావాలి ఇలాంటి సినిమాలు కాదు, డైలీ సీరియల్ రావాలి ఇవి.
ఒకవేళ తీస్తే
అంటే సినిమాలు ఎలా రాస్తే వస్తే 3 గంటలు అయిపోద్ది కన్నయ్య. ఇప్పుడు ఈ పనికి మాలిన ఏవేవో సీరియల్, ఆ పేర్లు నేను అనను, ఏవేవో చూసి రేపేమైతో సీరియల్లో అనే కంటే ఇలాంటి మన దేశభక్తి, మన పూర్వీకుల వైభవం, మన ధర్మం యొక్క గొప్పతనం, మన దేశం యొక్క గొప్పతనం, మనం ఇలా ఈరోజు ఇంత ప్రశాంతంగా మనం వండుకొని తిని వేసుకునే బట్టలు, మనం ఆచార సాంప్రదాయాలు, పండగలు, మన కల్చర్ ఏదైతే ఉందో సైంటిఫిక్గా ప్రకృతిని కలుపుకొని సైంటిఫిక్గా ఉంది, ఆరోగ్యాన్ని కలుగజేస్తూ.
నేను త్వరలో ఒక సినిమా చేస్తాను. సినిమా పేరు ఛత్రపతి శివాజీ.
ఓకే.
అయితే దాంట్లో ఛత్రపతి శివాజీ ఒక కొండ మీద ఉంటాడు. ఆ కొండ మీద ఉండి ఒక్కడే డైలాగులు చెప్తున్నాడు అనమాట. తను ఏం చేయాలనుకుంటున్నాడు, తను ఏం చేసినా, దగ్గర బడ్జెట్ లేదుగా, అందుకని ఒక మోనోలాగ్, ఒక 45 minutes Chhatrapati Shivaji ఎవరు, ఏం చేశాడు, తన యుద్ధం ఎందుకు చేస్తున్నాడు, తన దృష్టిలో ధర్మం అంటే ఏంది, ఆల్రెడీ మనకు డాక్యుమెంటేషన్ ఉంది.
ఓకే. ఓకే.
సో డబ్బులున్న
ఇలాంటి సినిమాలు నువ్వు అడిగావు కదా కన్నయ్య, డబ్బులు ఉన్న వాళ్ళు.
వాళ్ళు దయచేసి మంచి మంచి సినిమాలు తీయండి. ఇంకా చాలు హీరోయిజాలు తొడలు కొట్టుకోవడాలు కాదు మనకు కావాల్సింది.
అవును. ఏ లారీలు లేపుడు, ఆ వ్యాన్లు లేపుడు, ఏవేవో సుమోలు లేపుడు ఏమొస్తుంది?
సరే, ఎంటర్టైన్మెంట్ వరకు ఓకే, బట్ తీసిన 100 సినిమాల్లో ఒక్కటన్నా మంచి సినిమా తీస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.
ఇంకొకటి ఏంటంటే ఇలా లవ్ స్టోరీ కూడా చూపించిర్రు, మిస్ కానీ కామెడీ కూడా ఉంది, అన్నీ ఉన్నాయి.
అది ఓకే. ఇంకా అది అంటే అన్నీ కావాలి కాబట్టి. కామెడీకి ఎంత రేటింగ్?
కామెడీకి 3 ఇవ్వచ్చు.
రేటింగ్ ఒకటి. Heroine acting
heroine acting కొత్త
అసలు హీరోయిన్ ఎవరు పాప అందులో?
అదే దవడ వలగొడతా చూడు, అట్లా అనకూడదు.
ఏ ఆమె బాలేదు. నేను ఓకే ఓకే.
రేటింగ్ చెప్పాలి మనం బాగాలేదు బాగుందని చెప్పు, అందుకే రేటింగ్ అన్నారు.
అమ్మాయి బాగుంది, పర్వాలేదు.
నాకు హీరోయిన్ కనిపించలేదు, నేను హీరోని చూసిన.
ఓకే, కాలే క్యారీ.
సో నువ్వు నన్ను అడిగింది కంప్లీట్ చేస్తా. ఇలాంటి సినిమాలు చాలా రావాలి, నా దృష్టిలో అయితే చాలా రావాలి.
అంటే హీరోయిన్ చూసే.
ఎందుకంటే ముఖ్యంగా భారతదేశంలో ఉన్న హిందువులందరూ ఒక్కటవ్వడానికి ఇలాంటి సినిమాలు, సీరియల్స్ చాలా అవసరం ఉంది, అత్యవసరం ఉంది. Example Kerala story, Razakar movie. Kerala story ఎంతమంది చూసిర్రు? ఇప్పుడు జరుగుతున్న లవ్ జిహాద్ గురించి అర్థం చేసుకోవాలంటే కేరళ స్టోరీ అన్ని లాంగ్వేజెస్లో ఉంది, చూడండి. ఆ తర్వాత
అంటే వీటి మీద నెక్స్ట్ టాక్ చేయబోతున్నారా మీరు?
అది నెక్స్ట్ లవ్ జిహాద్ ఉంది. ఆ లవ్ జిహాద్ మూవీ కూడా మీరు చూస్తే తెలుస్తుంది. రజాకార్ మూవీ అది కూడా చూడాల్సింది ఉంది. ఇంకొకటి కాశ్మీర్ ఫైల్స్ చూడాలి.
కాశ్మీర్ ఫైల్స్.
ఇది
ఇంకెవరు రెడ్డి ఏదో ఉండే కదా.
అది ఇంకొకటి, అది దీనికి సంబంధించింది కాదు. సో ఫైనల్గా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, హిందువులందరం అనుకుంటున్నాం అన్ని మతాలు సమానం. అంటే హిందువులు చాలామంది అనుకుంటున్నారు అన్ని మతాలు సమానం, అందరం మనుషులమే. ఇది అనుకోవడంలో తప్పులేదు, మంచి భావననే. కానీ మిగిలిన గ్రూప్లో అవి అనుకోవట్లే.
అవును, తెలుసుకోవాలి.
అప్పుడేమవుతారు, ఇట్లా అనుకుని అందరూ మంచోళ్ళే, అందరు సమానమే, అన్ని మతాలు సమానం అనుకునేటోళ్ళు ప్రమాదంలో పడుతున్నారు. అందుకని
ఏదేమైనా కాస్త మేలుకొని ఎరుకలో ఉండాలి. మనం ఇంటికే లాకులు వేసుకుంటాం, బార్డర్కి లాకులు వేసుకోవాలి ఖచ్చితంగా.
అవును, ఖచ్చితంగా వేసుకోవాలి. ఇంకొకటి ఈ సందర్భంగా చూసుకోవాల్సింది పెహల్గాంలో జరిగింది చూస్తే కూడా హిందువులను వేరు చేసి చంపడం, క్లియర్ కట్గా హిందువులను వేరు చేసి చంపడం, అది అక్కడ ఎవడు ప్లాన్ చేస్తాడు, అది క్లియర్గా జరిగింది, అది గుళ్ళ మీద.
క్లియర్గా. అవును అవును, ఎప్పటి నుంచో జరుగుతున్నది మరొకసారి రిపీట్ అయింది. మేలుకుంటే తెలుస్తుంది మన చరిత్ర నిండా అటువంటి ఉదంతాలు చాలా ఉన్నాయి.
సో ఇంకొకటి ఏంటి కన్క్లూజన్ ఏమి ఇవ్వాలంటే,
సో కంక్లూడ్, సినిమా గురించి చెప్పు, మళ్ళీ నువ్వు హిస్టరీలోకి వెళ్ళకు.
ఆ! మళ్ళీ పంచ గురువులు ఉన్నారు కదా సినిమాలో.
అంటే
పృథ్వీ, జల, అగ్ని, వాయు, ఆకాష్ అంటే పంచతత్వాల గురించి చెప్పే వాళ్ళ గురువుల్ని
అవును
అన్ని శాస్త్రాలు కూడా అవును.
బంధిస్తారు వాళ్ళు మొత్తం. పిల్లల్ని అందరినీ చంపేయడానికి ట్రై చేస్తారు. అంటే మన విద్యలన్నిటిని సమాప్తం చేయడానికి.
అంటే అప్పుడు అంటే వాళ్ళ దాడులు, వాళ్ళ ఆక్రమణలో మనోళ్ళు బానిసలు ఉన్నప్పుడు ఎంత ఇబ్బందిగా బ్రతికారు మతం మారకుండా అనేది అలా చూపించాం. ఇప్పుడు మనం సినిమాలు చూస్తేనే బాధగా ఉంది, భయంగా ఉంది.
అవును, యా,
నేను చిన్నప్పుడు మా తాత నుండి విన్నా, వాళ్ళ టైంలోనంటే రజాకారులు వచ్చినప్పుడు వీళ్ళు వెళ్ళి దాక్కుంటోళ్ళంట.
అవును తెలుసు. మన మలక్పేట టెంపుల్లో ఉన్నప్పుడు ఆ రజాకారులు బతికిన సమయం అంటే ఉన్న రోజుల్లో అతను యవ్వనంలో ఉన్నాడు. ఎవరో కాదు, కిషన్జీ వాళ్ళ ఫాదరే. ఆయన నాకు ఎన్నో కథలు చెప్పాడు, ఎప్పుడైనా చెప్పుకుందాం. సో మన సబ్జెక్ట్ అది కాదు, never deviate from the subject.
so అవి Yeah. So ఇప్పుడు ఏంటంటే, అంటే ఇదేంటి, ఇది ఎందుకు పవన్ కళ్యాణ్ ఈ సినిమాని హరిహర వీరమల్లు ద్వారా సినిమా బృందము అండ్ పవన్ కళ్యాణ్ ఎందుకు తీశారంటే, నెక్స్ట్ తరాలు మనం హిందువులం బానిసలు కాకుండా మన స్వధర్మంలో పూర్తిగా మన దేశంలో మనం స్వేచ్ఛగా, స్వతంత్రంగా, ఆనందంగా బతకాలంటే ముందు మనం మన పద్ధతిలో ఉన్న బతుకుండాలి.
అంటే చెప్పుకోవాలంటే అనంతంగా ఉంది, 10 గంటలు చెప్పుకోవచ్చు.
ఇది లేనప్పుడు ఏమవుతుంది, వాడు ఇంకోటి కాకరకాయ కూర ఇష్టం కాబట్టి అదే నువ్వు కూడా తినాలంటాడు. మనం ఎట్లా తింటాం? మనకు అది కుదరదు.
అది కుదరదు అది. యా.
సో వాళ్ళ పద్ధతిలో బ్రతకాలనేది కుదరదు. అందుకని మనందరం ఒకటవ్వాలనేది ఈ సినిమా మూవీ యొక్క మెయిన్ థీమ్ నాకు అర్థమైంది. నేను ఇలాంటి మూవీస్ ఇష్టపడతా ఈ మధ్య.
ఓకే, గుడ్. అందుకే నీతో చేస్తున్నది దీన్ని.
అవును,
సో మీరు కూడా మీకు ఏదైనా నచ్చితే ఒపీనియన్ అందరితో షేర్ చేసుకోండి. బీ వోకల్ అంటే ముసుక్కొని మూడ ఉండాల్సిన అవసరం లే.
ఎస్ ఎస్,
ఇప్పటికిప్పుడు రోడ్డు మీదకి వెళ్ళి యుద్ధం చేయమని చెప్తలేరు ఎవరైనా.
అందరూ జాగృతమై అవేర్ అయి ఉండాలి.
బట్ బివేర్ అంటే మన చరిత్ర గురించి, మన చరిత్ర పురుషుల గురించి, మన దేశం యొక్క మన దేశం గురించి కాపాడిన వాళ్ళ గురించి, మన
వీర్ శివాజీ.
ఇంకొకటి ఏంటంటే, అంటే ఈ సినిమాకి సంబంధం లేకుండా ఒక మాట, మనందరం స్వతంత్రంగా బతకాలనుకుంటే మన ధర్మాన్ని నిలబెట్టే పార్టీలకే ఓటేయాలి.
దేశంలో
అది ఏ పార్టీ అనేది ఇంకేదైనా టాక్లో నా అబ్జర్వేషన్ చెప్తా నేను.
అలాగే అలాగే
ఇక్కడ ఇది ఏంటంటే ఓన్లీ సినిమా గురించి టాక్ కాబట్టి ఇది అందరూ ఒకసారి స్వచింతన చేయండి, స్వచింతన చేయండి.
అవును అవును, ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన విషయాలు. ఇప్పుడు ఏం తినాలో ఆలోచన వచ్చినప్పుడు ఏ పార్టీకి ఓటేయాలో కూడా తెలుసుకోవాలి.
ఎందుకంటే కానీ ఇప్పుడు మనం అందరూ అంటే ఎవరి శక్తి మేరకు వాళ్ళు బిల్డింగ్లు, ఇండ్లు కట్టుకుంటున్నారు, కొనుక్కుంటున్నారు, భూములు కొనుక్కుంటున్నారు, కార్లు కొనుక్కుంటున్నారు, ఎవరు చేస్తున్నారు. లాస్ట్ వేరే వాడు వచ్చి దాడి చేసి ఆక్రమించడానికి ఇవన్నీ చేస్తున్నామా? అదొకసారి చూసుకోవాలి మనం ఎంతసేపు.
అవును,
సో ఇది హరిహర వీరమల్లు సినిమా ప్రతి హిందువు చూడాల్సిన సినిమా.
ఇది
చావాలాగానా?
చావాలాగానే. అవును, చావా
చావాలాగా అందరు
సో ఇది
సినిమా.
చూడాలా?
ఈరోజు మా యొక్క ఫ్యామిలీ రివ్యూ.
అవును, చావా. ఎస్,
మేమందరం కుటుంబ సభ్యులంతా చూసాం. అట్లాగే రాధా గారు, మురళి గారు, బాలు, టైసన్ అందరం చూసాం.
నువ్వు గ్రాఫిక్స్ గురించి చెప్తాను
ఆల్రెడీ చెప్పినా కదా, అది వాళ్ళు పని చేశారు, I appreciate it.
దాని అర్థం నాకు తెలియదు.
Excellent గ్రాఫిక్స్.
కానీ అది ఎందుకంటే ఆల్రెడీ మనం ఒకరు
అంటే నేను ఎట్లా చూసానంటే గ్రాఫిక్స్ని కొంత మగధీర మన ఏంటిది అది
అవును.
ఆర్ఆర్ఆర్
ఆ త్రిబులార్తో పాటు అది ఉంది కదా బాహుబలి లాంటి స్టైల్ కొంచెం చూపించాలన్న పద్ధతిలో కొంచెం యాడ్ చేశారు గ్రాఫిక్స్.
బాహుబలి అది ఏదో ఒకటి చేశారు, అంతవరకు ఓకే.
అంటే తక్కువ బడ్జెట్‌లో అట్లా ట్రై చేశారు.
మనం డిస్కస్ చేసింది సినిమా కాదు, సినిమా టెక్నిక్ కాదు.
అవును, మెసేజ్ ఏంటి.
మనం డిస్కస్ చేసింది అందులో ఉన్న ఆ మెసేజ్ ఏమిటి అన్నది అది.
అవును
సో మీరు కూడా హాయిగా మంచి మంచి సినిమాలు చూడండి. అట్లాగే అవకాశం ఉన్న వాళ్ళు తీయండి, తీయలేని వాళ్ళు పుస్తకాలు రాయండి, అది కూడా చేయలేని వాళ్ళు మేల్కోండి, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు జాగృతం చేయండి. మనందరం బాగుంటేనే మనందరం బాగుంటాం.
అవును,
ఇక్కడి నుంచి మీ అందరిలో ఉన్న ఓపిక శిరస్సు నుంచి నమస్కారం చేస్తున్నాం. కన్నమ్మ తరఫున, నా తరఫున, నా బిడ్డ తరఫున అందరికీ భరతమాత కొందనం.
అందరికీ జై శ్రీరామ్.
రీసా రసోవేస.
అవును, జై శ్రీరామ్.